వీటిని రోజు ఆహారంలో చేర్చడం ద్వారా మీ శరీరానికి అవసరమైన పోషకాలు లభించడంతో పాటు బరువు కూడా సులభంగా నియంత్రించుకోవచ్చు. అయితే రాగుల వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. రాగులు ఎముకల వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. రాగుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. వంద గ్రాముల రాగుల్లో మూడు వందల నలభై నాలుగు మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. వీటిని మీ ఆహారంలో చేర్చితే ఎముకలను బలంగా మార్చడంతో పాటు బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రాగుల్లో కొలెస్ట్రాల్, సోడియం లేకుండా ఐరన్, మెగ్నీషియం, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. రాగులు తినడం ద్వారా కొలెస్ట్రాల్, బీపీని తగ్గించుకోవచ్చు. ఫలితంగా గుండెపోటు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. రాగిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. వీటిని తిన్న తర్వాత కడుపు చాలాసేపు నిండి ఉంటుంది, ఆకలి వేయదు. దీని కారణంగా అతిగా తినడాన్ని అరికట్టడంతో పాటు శరీరానికి పోషకాలు కూడా లభిస్తాయి. అందుకే బరువు తగ్గడానికి రాగులు ఉత్తమమని పేర్కొంటున్నారు. శరీరంలో ఐరన్ లోపం వల్ల రక్తహీనత సమస్య ఏర్పడుతుంది.